ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు ముప్పది తొమ్మిదవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు నలభైవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు హనుమంతుని ద్వారా శ్రీరామునకు సీతా సందేశము మరియు మారుతి ఆమెను ఓదార్చుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. జై శ్రీరామ్. దివ్యభామిని వంటి సీతాదేవి మహాత్ముడైన ఆ వాయుసుతుడి మాటలను విని తనకు హితకరమైన వచనములను ఈ విధముగా పలికెను. ఓ వానరోత్తమ, పైరుకు సగము వరకు పెరిగియుండగా వర్షము పడగానే వికసించిన భూమి వలె ప్రియభాషివైన నిన్ను చూచి నేను మిక్కిలి సంతోషపడుచున్నాను. శోకముచే నేను మిక్కిలి కృషించియున్నాను. ఎట్లైనను మహాపురుషుడైన నా స్వామితో స్పర్శ సుఖమును పొందగోరుచున్నాను. నా యందు దయయుంచి నా మనోరథము ఈడేరునట్లుగా చూడుము. ఓ కపివర, నాడు శ్రీరాముడు కోపద్రిక్తుడై ఇషీకము అను తృణమును మంత్రించి కాకి యొక్క ఒక కన్నును తొలగించెను. ఆ కథను నా ప్రభువునకు ఆనవాలుగా తెలుపుము. రామా, ఒకనాడు నా నుదుట తిలకము చెదరగా నీవు మనిషిల గంధ తిలకమును నుదుటిపై ఉంచుటకు మారుగా నా చెక్కిలిపై దిద్దితివి. ఆ విషయమును జ్ఞప్తికి తెచ్చుకొ తెచ్చుకొనమని చెప్పుము. మహేంద్రుడితో వరుణుడితో సమానమైన పరాక్రమము గలవాడనైనను నీ భార్య అయిన సీత అంటే నేను రావణుడిచే అపహరించబడి రాక్షసుల మధ్య కాలము వెళ్ళబుచ్చుచుండగా నీవెట్లు ఓర్చుకొనుచున్నావు? ఓ సత్పురుష, ఈ దివ్య చూడామణిని నేను ఇంతవరకును కాపాడుకుంటూ వచ్చితిని. ఈ దుఃఖ సమయమును కూడా దీనిని చూచినప్పుడెల్లా నిన్నే దర్శించినట్లు సంతోషపడుచుంటని. రత్నాకరమునందు పుట్టి మిలమిలలాడుచున్న ఈ చూడామణిని నీకు పంపుచున్నాను. శోకమగ్ననైన నేను ఇది లేకుండా ఇక మీదట జీవించి ఉండజాలను. భయంకరులైన రాక్షస స్త్రీలు నాకు కలిగించిన దుఃఖములు భరింపరానివి. పలికిన పలుకులు హృదయ విదారకములు. వాటిని అన్నింటినీ నీ కొరకై ఏనాటికైనా నీవు వచ్చి నన్ను రక్షింతువు అనే ఆశతో ఇంతవరకును సహించుచుంటిని. ఓ శత్రు సంహారక, ఒక నెల వరకు మాత్రమే నా ప్రాణములను నిలుపుకొని ఇందును. ఓ రాజకుమార, నీవు రానిచో అటుపైన నా ప్రాణములు నిలువవు. రాక్షసరాజ రాక్షసరాజైన రావణుడు మిక్కిలి క్రూరుడు. వాని చూపులు నన్నెంతగానో బాధించుచున్నవి. నీవు వచ్చుట ఆలస్యమైనచో గడువునకు పిమ్మట ఒక్క క్షణము కూడా ప్రాణములతో నుండజాలను. మహాతేజశాలి అయినను వాయుసుతుడు అయినను అయిన హనుమంతుడు సీతాదేవి కన్నీరు గార్చుచూ పలికిన దీనవచనములను విని ఈ విధముగా పలికెను. ఓ సీతాదేవి జానకి, శ్రీరాముడు నీ శోకములో మునిగి సుఖభోగములకు విముఖుడై ఉన్నాడు. ఇది సత్యము అని శపథపూర్వకముగా తెలుపుచున్నాను. శ్రీరాముడు దుఃఖమగ్నుడు అగుటను చూచి లక్ష్మణుడు కూడా మిక్కిలి పరితపించుచున్నాడు తల్లి. ఓ భామిని, ఎట్టకేలకు నీవు నాకు కనపడితివి. ఇది శోకింపవలసిన సమయము కాదు తల్లి. ఇక ఈ క్షణము నుండి నీ దుఃఖము దూరమైనట్లు భావింపుము. శత్రు సంహారకులు మహాపురుషులు అయిన ఆ రాజకుమారులు ఇరువురును నీ దర్శనముకై ఆరాటపడుచున్నారు. ఈ కారణముగా వారు లంకను భస్మమునర్తురు. ఓ విశాలాక్షి, ఆ రామలక్ష్మణులు దుర్మార్గుడైన రావణుడిని బంధుమిత్ర పరివార సమేతముగా రణభూమికి బలియిచ్చి నిన్ను అయోధ్య నగరమునకు తీసుకుని వెళ్ళెదరు. ఓ పూజ్యురాల, శ్రీరామునకు సంతోషమును గూర్చినట్టి ఆయన గుర్తింపగలిగిన ఏదైనా మరి ఒక ఆనవాలును ఇమ్ము అని పలికెను. అప్పుడు సీతాదేవి, ఓ వీరుడా, నేనిది వరకే ఉత్తమమైన నా చూడామణిని ఆనవాలుగా ఇచ్చియున్నాను కదా. ఓ హనుమంతుడా, దీనిని చూచిన పిమ్మట శ్రీరాముడు నీ మాటలను పూర్తిగా విశ్వసించును అని సీతాదేవి పలికినది. సర్వశుభలక్షణ సంపన్నుడైన ఆ వానరోత్తముడు ఆ మణిభూషణమును తీసుకుని సీతాదేవికి శిరసా ప్రణమిల్లి వెళ్ళుటకు ఉపక్రమించెను. ఎగురుటకు సిద్ధమైన వాడును, దేహమును పెంచుచున్నవాడును, మహావేగము కలవాడును అయిన ఆ వానర శ్రేష్ఠుడిని చూచి ఆ జానకి కనులలో అశ్రువులు నిండగా గద్గద స్వరముతో దీనముగా ఇట్లు పలికెను. ఓ హనుమంతుడా, సింహ పరాక్రములైన ఆ రామ లక్ష్మణ సోదరులను, అమాత్యులతో కూడిన సుగ్రీవుడిని తదితరులు అందరినీ కుశల ప్రశ్నలతో అడిగినట్లు తెలుపుము. ఆజానబాహుడువైన ఆ శ్రీరామచంద్రుడు నన్ను ఈ దుఃఖసాగరము నుండి గట్టెక్కించుటకు తగిన ఉపాయమును నీవే ఆలోచింపుము. ఓ మహావానరవీరా, నీవు రాముని సన్నిధికేగి తీవ్రమైనదియును అంతులేనిది అయిన నా ఈ వేదనను, రక్కసి మూకలు నన్ను భయపెట్టుచున్న బాధించుచున్న తీరును ఆయనకు విన్నవింపుము. నీ ప్రయాణము హాయిగా కొనసాగుగాక. ఆ హనుమంతుడు రాజకుమారి అయిన సీతాదేవి సందేశమును అందుకొని కృతార్థుడై సంతోషముతో పొంగిపోయెను. పిమ్మట అతడు మిక్కిల మిగిలిన కొద్ది కార్యమును ఆలోచించి ఉత్తర దిశగా వెళ్ళుటకు సంకల్పించుకొనెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి నలభైదవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.